Guntur జిల్లా తెనాలి నియోజకవర్గంలోని విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కాలేజీ దగ్గర ప్రధాన రహదారిపై ఏర్పాటు చేసిన తెనాలి బండ్పై ఈరోజు బుర్రిపాలెం బుల్లోడు, బుర్రిపాలెం వాస్తవ్యులు, సినీ దిగ్గజం పద్మభూషణ్ డాక్టర్ నటశేఖర సూపర్ స్టార్ కృష్ణ గారి కాంస్య విగ్రహ ఆవిష్కరణ గావించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరా శాఖ మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్, మాజీ మంత్రి శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, శ్రీ ఘట్టమనేని ఆదిశేషగిరిరావు చేతుల మీదుగా విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో వేలాది మందిగా కృష్ణ అభిమానులు, మహేష్ బాబు ఫ్యాన్స్ అసోసియేషన్ సభ్యులు, గ్రామస్తులు, టీడీపీ జనసేన పార్టీ శ్రేణులు పాల్గొని వారి అభిమానాన్ని చాటుకున్నారు.
Krishna గారి విగ్రహం పెడుతున్నానికి ఎలా ఉంది?
అవునన్నా.
ఇక్కడికి ఇప్పటికే విచ్చేసి ఉన్న డెల్టా టైగర్ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి స్వాగతం. మరియు మా అభిమానులందరికీ ఎప్పుడూ అండదండలుగా నిలిచే మా ఘట్టమనేని ఆదిశేషగిరిరావు గారికి కూడా స్వాగతం పలుకుతున్నాం. అలాగే మరి కాసేపట్లో ఇక్కడికి పౌర సరఫరాల శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు కూడా రాబోతున్నారు. మరో కొద్దిసేపట్లో ఈ కార్యక్రమం ప్రారంభం అవబోతుంది. కావున అభిమానులందరూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ వచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. స్వాగతం, సుస్వాగతం. జోహార్ సూపర్ స్టార్ కృష్ణ, జోహార్ సూపర్ స్టార్ కృష్ణ, జోహార్ ఆరాధ్య దైవం, జోహార్ సూపర్ స్టార్, జోహార్ సూపర్ స్టార్.
మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు, సినీ నిర్మాత ఘట్టమనేని ఆదిశేషగిరిరావు గారు విగ్రహావిష్కరణ.
Super star Krishna, జోహార్ సూపర్ స్టార్ కృష్ణ. అదేవిధంగా విగ్రహావిష్కరణ కార్యక్రమానికి వచ్చిన పెమ్మసాని రవి, జోహార్ సూపర్ స్టార్ కృష్ణ కృష్ణ. అతిరథ మహారథులందరూ కూడా కృష్ణ గారి విగ్రహానికి గజమాల వేసి నివాళులు అర్పించవలసిందిగా కోరుతా ఉన్నాం. జోహార్ సూపర్ స్టార్ కృష్ణ, జోహార్ సూపర్ స్టార్ కృష్ణ. చూసింది ఆయన ఖ్యాతి, ఆయన నటన తెనాలి పేరును దశ దిశలా వ్యాప్తింపజేసే విధంగా ఆయన చేసిన కృషి, తెచ్చిన వన్నే ఎప్పటికీ మన మధ్యలో ఇంకా మిగిలే ఉన్నది.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా శుభదినం. తెలుగు సినీ చరిత్రలోనే
అలాగే రేపల్లి నుంచి వచ్చిన గుమ్మడి బాబీ గారికి కృష్ణ గారి విగ్రహానికి పూలమాలలు వేయాల్సిందిగా కోరుతున్నాం.
సూపర్ స్టార్ కృష్ణ ఘట్టమనేని ఆశీస్సురావు గారు నేతృత్వంలో, అదేవిధంగా నాదెండ్ల మనోహర్ గారి ఆధ్వర్యంలో, మాజీ మంత్రులు ఆలపాటి రాజేంద్ర గారి ఆశీస్సులతో తెనాలి ట్యాంక్ బండ్పై ఈరోజు సూపర్ స్టార్ కృష్ణ విగ్రహం ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. మరి బుర్రిపాలెం బుల్లోడిగా పేరుగాంచి దేశ రాజకీయాల్లోనే తనకంటూ ముద్ర వేసుకొని ఏలూరు పార్లమెంటుకి ఎంపీగా చేసి కాంగ్రెస్ పార్టీలో కూడా మంచి గుర్తింపు తెచ్చుకున్నటువంటి వ్యక్తి సూపర్ స్టార్ కృష్ణ గారు. వారి విగ్రహం ఏర్పాటు చేయడం చాలా సంతోషకరంగా ఉంది. తెనాలి పట్టణానికి విచ్చేసినటువంటి అతిథులందరికీ నా పూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ సూపర్ స్టార్ కృష్ణ మహేష్ బాబు ఫ్యాన్స్ వారికి అభినందనలు తెలియజేస్తున్నాం.
గౌరవనీయులైన ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి నమస్కారాలు తెలియజేస్తున్నానండి. నేను ఖమ్మం జిల్లా సత్తుపల్లి డివిజన్ మహేష్ బాబు కృష్ణ గారి ఫ్యాన్స్ అధ్యక్షుడండి. నేను పుట్టిన తర్వాత కృష్ణ గారి సినిమా తప్ప ఏ సినిమా చూడలేదు సార్. కృష్ణ గారి కార్యక్రమం ఆంధ్ర యూనివర్సిటీలో డాక్టరేట్ ఇచ్చినప్పుడు కానీ, కృష్ణ గారి విగ్రహాలు ఎక్కడ ప్రతిష్ఠ చేసినా కానీ, కృష్ణ గారు చనిపోయినప్పుడు నానకరామ్ కూడా కానీ, ప్రతి విషయంలో కూడా కృష్ణ గారి కోసం వెళ్తుంటామండి. మా ఫాదరు మదరు కృష్ణ గారి అభిమానులు. నాకు ముగ్గురు పిల్లలండి. ముగ్గురు పిల్లలు కూడా మహేష్ బాబు గారి అభిమానులు. నేను తెనాలి వచ్చి విగ్రహ ప్రతిష్టకు వచ్చినందుకు, ప్రింట్ మీడియా వారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సూపర్ స్టార్ కృష్ణ గారు, మహేష్ బాబు గారు ఫ్యాన్స్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను sir. Thank you sir, thank you very much. జై హింద్ సూపర్ స్టార్ కృష్ణ గారు.
గుడివాడండి. కృష్ణ గారు అంటే మాకు చాలా ఇష్టం. అందుకే మేము ఎక్కడ పడ్డా వెళ్తూ ఉంటాం. ఆయన వచ్చినా చేసినా మేము ఇక్కడ బొమ్మ ఓపెనింగ్ అని చెప్పి మేము సంతోషంగా ఇక్కడికి వచ్చి మేము దీపారాధన చేయడానికి వచ్చాం.
అందరికీ నమస్కారం. మరి ఈ రోజున సూపర్ స్టార్ కృష్ణ గారి విగ్రహావిష్కరణ జరుగుతాం తెనాలిలో. చాలా సందడి వాతావరణం నెలకొంది. మీ అందరికీ తెలుసు కృష్ణ గారు అంటే మరి మాకెంతో గర్వకారణం. ఇక్కడ మా ప్రాంత వాసులు, మా తెనాలి వాసులుగా మేము ఎంతో గర్వపడుతూ ఉంటాం. వందలాది సినిమాలు తీసి మంచి దాతృత్వం ఉన్న వ్యక్తి, మంచి మనసున్న మహారాజు మా కృష్ణ గారు.
జోహార్ సూపర్ స్టార్ కృష్ణ, జోహార్ సూపర్ స్టార్ కృష్ణ, జోహార్ ఘట్టమనేని శివరాజ్ కృష్ణమూర్తి, జోహార్ ఘట్టమనేని శివరాజ్ కృష్ణమూర్తి, జోహార్ సూపర్ స్టార్ కృష్ణ.
అంటే తెలుగు ఇండస్ట్రీలో మొత్తం అన్ని రకాల సాంకేతిక మొత్తం కృష్ణ గారే ముందడుగేసి అన్ని రకాల ఆవిష్కరణలు ఆయనే చేశాడు. ఏది ఎత్తుకున్నా అది సినిమాస్కోప్ కావచ్చు, సెవెంటీ ఎంఎం కావచ్చు, కలర్ కావచ్చు, కౌబాయ్ కావచ్చు, ఏ విషయమైనా ఈరోజు పాన్ ఇండియా అంటున్నారు. ఎప్పుడో నలభై ఏళ్ల క్రితమే ఆ పాన్ ఇండియాని మన భారతదేశానికి ఆవిష్కరించిన మొట్టమొదటి వ్యక్తి సూపర్ స్టార్ కృష్ణ గారు. ఆయన గురించి ఎన్ని విషయాలు చెప్పినా అది తక్కువే అవుతుంది. ఈరోజు ఈ తెనాలిలో ఆయన విగ్రహ ఆవిష్కరణ. ఇంతకుముందు భీమవరం వెళ్ళాము, బుర్రిపాలెం వెళ్ళాము, ఏలూరు వెళ్ళాము, నెక్స్ట్ ఇప్పుడు తెనాలి వచ్చాము. అన్ని ఏరియాలకు మా మా ఫ్రెండ్ జగన్మోహన్, నేను ప్రతి ఒక్క ఏరియాలో ఎక్కడ జరిగినా సరే ఈ కార్యక్రమానికి మేము అటెండ్ అవ్వటం. మేము నెల్లూరు కృష్ణ ఫ్యాన్స్.
లేరు. కృష్ణ గారు అనేది ఎవరో లేదు అని వాళ్ళు వెనక్కి వచ్చిన వాళ్ళు లేరండి. ఎంతో కొంత ఉపయోగించుకున్న వాళ్ళే. ఆయన ఉపయోగపడిన వ్యక్తి. సాయి కృష్ణ అని ఒక డిస్ట్రిబ్యూటర్ పెట్టి మన ఏరియా మొత్తాన్ని పిల్లకాయలను ఉద్యోగంగా రమ్మన్న గొప్ప వ్యక్తి. ఎవరు చెప్పరండి అట్లా. చాలా
తెనాలి పట్టణంలో సూపర్ స్టార్ కృష్ణ గారి విగ్రహాన్ని ఆవిష్కరించడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం, గర్వించదగ్గ విషయం కూడా. ఎందుకంటే తెనాలికి అంతర్జాతీయ స్థాయిలో పేరు తీసుకొచ్చినటువంటి మహానటుడు సూపర్ స్టార్ కృష్ణ గారు. దాదాపు యాభై సంవత్సరాల క్రితమే మోసగాళ్లకు మోసగాళ్ళు అనే సినిమాని ప్రపంచంలో నూట ఇరవై ఐదు దేశాల్లో అనేక భాషల్లో ప్రదర్శించినటువంటి పాన్ వరల్డ్ సినిమా అది. ఈ రోజున ఎంతోమంది గొప్పగా పాన్ ఇండియా అని చెప్పుకుంటున్నారు, కానీ పాన్ వరల్డ్ సినిమాని యాభై సంవత్సరాల క్రితం తీసినటువంటి గొప్ప వ్యక్తి సూపర్ స్టార్ కృష్ణ గారు. ఆ మహానుభావుడు నడిచిన ఈ నేల మీద ఈ రోజున ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించడం అనేది చాలా గర్వించదగ్గ విషయం, ఆనందించదగ్గ విషయం. నా సినిమా నటుడిగా కాకుండా ఒక గొప్ప వ్యక్తిగా, దేవుడు లాంటి మనిషిగా ప్రజల దృష్టిలోనూ అభిమానుల దృష్టిలోనూ నిలిచిపోయారు ఆయన. అందుకనే మేము కూడా ఏలూరు నుంచి ఈ రోజున ఇక్కడ జరుగుతున్న కార్యక్రమానికి రావడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రం నలుమూలల నుంచి కూడా వస్తున్నారు. దీనికి మేము ఎప్పటికీ కూడా జీవితాంతం కూడా కృష్ణ గారికి దాసులమై భక్తులమై ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఆర్గనైజర్లందరికీ కూడా, అదేవిధంగా తెనాలి పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
జోహార్ సూపర్ స్టార్ కృష్ణ.
జోహార్.
జోహార్. ఈరోజు ఇక్కడ తెనాలిలో ఇప్పటికీ ఆంధ్ర ఏరియాలో ఇది ఎనిమిదవదో తొమ్మిదవది విగ్రహం పెట్టారు. ఏలూరులో మొట్టమొదటిగా ఆయన చనిపోయిన ఆరు నెలలకే ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే ఇంకా రాబోయే కొద్ది రోజుల్లో గుడివాడ, విజయవాడలో రెండవది, అనంత అనంతపురం, ఇవన్నీ కూడా ఒక రాబోయే ఒకటి ఒకటి రెండు నెలల్లో ఏర్పాటు అవుతున్నాయి.
భీమవరంలో దేవాలయం కట్టించారు.
భీమవరంలో ఆల్రెడీ పెట్టారు. చాలా సంతోషమైన విషయం. దీని నిర్వాహకులందరికీ, ముఖ్యంగా
భీమవరం భీమవరం డిస్టిక్ వైడ్
ఈశ్వర్చంద్ గారికి, షావుల్ భాయ్కి, మిగతా అందరికీ కూడా మా కృతజ్ఞతలు.
గుడి కట్టించారు కృష్ణ గారు.
చాలా బ్రహ్మాండంగా ఉన్నది. తెలంగాణ తెనాలిలో మన సూపర్ స్టార్ కృష్ణ గారిది, మన పద్మభూషణ్ డాక్టరేట్ నటశేఖర కృష్ణ గారిది విగ్రహం పెట్టినందుకు చాలా సంతోషంగా ఉన్నది. చాలా గ్రాండ్గా ఓపెనింగ్ అవుతుంది. మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. హైదరాబాద్ నుంచి వచ్చాము మేము, ఇంకా చాలామంది వస్తున్నారు.
ఫీల్ అవుతున్నాం. జోహార్ సూపర్ స్టార్ కృష్ణ గారు. కృష్ణ గారి అమ్మ బుర్రిపాలెం దగ్గరలో ఉన్న తెనాలిలో ఈ విగ్రహం పెట్టడం మాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి సహకరించిన అభిమానులందరికీ ఇవే మా కృతజ్ఞతలు. మేము రేపటి నుంచి వచ్చాము ఈ విగ్రహ ఆవిష్కరణకి. రాజేష్ దండమూడి, బాబీ గుమ్మడి. జోహార్ సూపర్ స్టార్ కృష్ణ గారు. జై మహేష్ బాబు, జై బాబు, జై జై బాబు.
గతంలో ఆయన ఏ విధంగా కష్టపడి ఎదిగారో ప్రజలు కూడా ప్రాంతానికి అదేవిధంగా కాంస్య విగ్రహం ఏర్పాటు చేయడం మనకి ఈ ప్రాంతంలో చాలా అద్భుతమైన జిల్లా కూడా సంఘాన్ని చాలా చక్కగా పరిపాలన జరుపుకుంటారు. ప్రస్థానం అనేది మనందరం కూడా నేర్చుకుని జాగ్రత్తగా నిలబడాలి. వాళ్ళందరూ కష్టపడి ఇతర జిల్లాల నుంచి కూడా వచ్చారు ఈరోజు ఈ కార్యక్రమానికి. కాపాడుకునే విధంగా మన భవిష్యత్తు గురించి ఆలోచించి ఎంతోమంది మహానుభావులు మనం ఖచ్చితంగా ఇటువంటి ఆలోచనలతోటి సంఘ కార్యక్రమంగా మరొకసారి తెలుపుకుంటూ పెద్దల్ని మరొకసారి ఆదిశేషరావు గారిని.
వారి కుటుంబంతో మాకున్నటువంటి సాన్నిహిత్యం ఈనాటిది కాదు. వారి తల్లిగారు నాగరత్నం గారు కానీ, అలాగే బ్రదర్స్ ఇద్దరు మా కుటుంబంతో ఎంతో సాన్నిహిత్యంగా ఉండేవారు. సినీ రంగంలో మనం కృష్ణ గారు వారు ఎంచుకున్నటువంటి మార్గాన్ని నేటి సినీ తారలు దాన్ని అటువంటి మహనీయుడికి నిజమైనటువంటి నివాళిని అర్పిస్తారని చేసిన వారు ఒక దర్శకుడిగా, నిర్మాతగా వారు చేసిన నష్టపోయినటువంటి సినిమాకి నిర్మాత వారి మనసులో.
యావత్ ప్రపంచానికి తెలియజెప్పినటువంటి నటశేఖర కృష్ణ గారికి.
ఆయన ఎవరిని నొప్పించేవాడు కాదని అటువంటి వ్యక్తి గౌరవాన్ని పొంది ఫ్యాన్స్ అంటేనే వాళ్ళ రూటే వేరు. వాళ్ళని యోధుల్లాగా గారు ఫ్యాన్స్ అంటే దేనికైనా సిద్ధం అని. మరి మనం ప్రాంతవాసి అయి ఉండి రంగంలో చలనచిత్ర కృష్ణ గారు పేరు చిరకాలం ఉంటుంది అని చెప్పి వారి పౌరశాఖ మాత్యులు మనోహర్ గారు లేకపోయినా వారి రవిబాబు గారు, అదేవిధంగా మన నన్నపనేని రాజకుమార్ గారు, వీరందరి సమక్షంలో విగ్రహాన్ని ఆవిష్కరించుకోవటం మరి ఉండేది.
చెయ్యి.
ఈ రోజున మన పట్టణంలో ఈ రకంగా ఈ విగ్రహాన్ని, అలాంటి గొప్ప వ్యక్తిని మనందరి అలాంటి నిజమైన గౌరవం ఈ రోజున ప్రజల సమ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
జిందాబాద్ సూపర్ స్టార్ కృష్ణ, జిందాబాద్ సూపర్ స్టార్ కృష్ణ.